ఈ వేసవి కాలంలో మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది.
ఎండాకాలం మామిడికాయలు బాగా వచ్చేసాయి కదా, ఈ మామిడికాయతో పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను చూపించినట్టుగా మామిడికాయ పప్పు వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ముందుగా కందిపప్పుని బాగా కడుక్కోవాలి. తర్వాత పొయ్యి మీద పెట్టి పప్పు సగం ఉడకనివ్వాలి. తర్వాత మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం, పసుపు, కందిపప్పు సగం ఉడికినాక వేసుకోవాలి. ముందే వేసుకుంటే మామిడికాయ అనేది పప్పులో కనపడకుండా పోతుంది. మధ్యలో వేసుకోవడం వల్ల ముక్కలు బాగా కనపడతాయి. ఈ పప్పుని కుక్కర్లో వండుకోకూడదు, ఇలా విడిగా వండుకుంటేనే బాగుంటుంది. నేను ఒక గ్లాస్ పప్పుకి రెండు మామిడికాయలు వేసాను. తగినంత కారం, పసుపు వేసుకోవాలి. బాగా ఉడికినాక మెదుపుకొని తిరగమాత వేసుకోవడమే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పులో టెంకి మాత్రం పారేయకండి, టెంకి వేసుకోండి పప్పులో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పప్పులో తిరగమాత వేసుకోవడమే. చాలా బాగుంటుందండి పప్పు.